Hi, hello, good morning, welcome to mana telugammayi. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే beatroot fry ఎలా చేయాలో చూద్దాం. బీట్రూట్లోని పోషకాలు పోకుండా ఫ్రై ఈ విధంగా చేసి చూడండి. బీట్రూట్ నచ్చని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా చిన్న సైజు ఒక ఉల్లిపాయని, 2 పచ్చిమిర్చి, అర కేజీ బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి అందులో కొంత నూనె పోసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి, కట్ చేసిన పచ్చిమిరపకాయ కూడా అందులో వేసి కొంతసేపు వేగనివ్వాలి. ఈ విధంగా వేగాక అందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగాక అందులో 4 వెల్లుల్లి రేకలు కొద్దిగా దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అన్నీ ఒకసారి కలుపుకొని దాంట్లో కట్ చేసుకుని పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసి కొంతసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా 10 నిమిషాలు ముక్కలు అడుగంటకుండా కదుపుతూ మూత పెడుతూ మగ్గనివ్వాలి. ఈ బీట్రూట్ ముక్కలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొన్ని కొబ్బరి ముక్కలు, కొద్దిగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. బీట్రూట్ ముక్క 50% మగ్గాక అందులో ఒక చుక్క నీళ్లు పోసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిస్తూ ఉండాలి. ముక్క పూర్తిగా మగ్గాక అందులో ముందుగా మిక్సీ పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసి కూర అడుగంటకుండా 2 నిమిషాలు కదుపుకొని గ్యాస్ కట్టేయాలి. ఇంతే, ఎంతో రుచికరమైన beatroot fry రెడీ. ఇప్పుడు ఇందులో పోషకాల విషయానికి వస్తే విటమిన్ సి, ఫైబరు, మాంగనీసు పుష్కలంగా లభిస్తాయి. అంతేకాదు, మధుమేహం ఉన్నవారికి ఇది ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, రక్తలేమిని తగ్గిస్తుంది. మరొకసారి ఇంకో healthy recipe తో కలుద్దాం. Thanks for watching.